HRTV9 news కి స్వాగతం. ప్రతిక్షణం ప్రజల కోసం.
స్టాఫ్ ఉండాలి కొంచెం.
నీకేం చెప్పాను నేను? అక్కడ పెడతా ఎరుపు. నీకు మంచితనం మామూలు చేతి అర్థం కాదు, తెలుగు అర్థం కాదు సార్.
ఈరోజు గన్నవరం నియోజకవర్గం రామవరపాడు జన సైనికులు వీర మహిళలు సమక్షంలో గౌరవనీయులు యార్లగడ్డ వెంకటరావు గారి ముఖ్య అతిథిగా పవన్ కళ్యాణ్ గారి పుట్టినరోజు సందర్భంగా ఈ రామవరపాడు గ్రామంలో బ్రహ్మాండంగా ఎప్పటి నుంచో చిరంజీవి గారంటే రామవరపాడుకి ఒక గుండెకాయ లాంటి ప్రాంతం ఇది. ఈ ప్రాంతంలో ఆనాడు చిరంజీవి గారి దగ్గర నుండి కూడా ఈరోజు పవన్ కళ్యాణ్ గారి వరకు బ్రహ్మాండమైన కార్యక్రమాలు, ఇట్లాంటి రక్తదాన శిబిరాలు కానీ రాజకీయంలో వాళ్ళ కోసం ప్రాణాలు సైతం పణంగా పెట్టి పోరాడినటువంటి ఈ రామవరపాడు ప్రాంతం. ఎందుకంటే గత ఎలక్షన్లో చిరంజీవి గారి ఎలక్షన్లో అత్యధిక మెజార్టీ వచ్చిన ప్రజారాజ్యంలో అత్యధిక మెజార్టీ వచ్చిన ప్రాంతం ఇది. అటువంటి ప్రాంతంలో ఈ రోజున చక్కటి మంచి సద్భావమైన తెలుగుదేశం మిత్రులు అందరి సమక్షంలో, జనసేన తెలుగుదేశం మిత్రులు అందరి సమక్షంలో చక్కటి రక్తదాన శిబిరాన్ని నిర్వహించుకోవడం హర్షించదగ్గ విషయం. ఆ విధంగా మేము ధన్యవాదాలు రామవరపాడు ప్రజలకు చెప్పుకుంటూ, ఇదే విధంగా పవన్ కళ్యాణ్ గారి ఆశయాల్ని ముందుకు తీసుకెళ్తూ ఆయన యొక్క మనస్సులో అణువణువు ఈ రాష్ట్రం కోసం, ఈ దేశం కోసం ఏ విధంగా తపిస్తున్నారో అది మనం గ్రహించి ప్రతి ఒక్కళ్ళు కులాలకి, మతాలకి, ప్రాంతాలకి అతీతంగా పవన్ కళ్యాణ్ గారి ఆశయాల్ని ముందుకు తీసుకెళ్ళడానికి శక్తి వంచన లేకుండా మనందరం కూడా కష్టపడి ఈ పవన్ కళ్యాణ్ గారి యొక్క పవన్ కళ్యాణ్ గారిని ఒక మంచి నాయకుడిగా ఆయన తీర్చిదిద్దు, మంచి మనల్ని మంచి నాయకులుగా తీర్చిదిద్దుతున్నారు. అలాగే పవన్ కళ్యాణ్ గారిని ఒక దేవుళ్లాగా కొలుస్తున్నారు ఈ రాష్ట్రంలో అందరూ. ఆ విధంగానే మనం ఒక గొప్ప వ్యక్తిగా గొప్ప స్థానంలో కూర్చునే వరకు మనం జన సైనికులు, వీర మహిళలు, అందరూ మిత్రులందరూ కూడా కష్టపడాలని కోరుకుంటూ తెలుగుతున్నాం. Thank you.
Chiranjeevi తమ్ముడుగా సినీ తెరంగేట్రం చేసి పవర్ స్టార్ పవన్ కళ్యాణ్గా ఎదిగి జనసేన పార్టీని స్థాపించి సినిమాల నుండి వచ్చే ఆదాయాన్ని ప్రజా సంక్షేమం కోసం ఉపయోగిస్తూ ఇలా అందరికీ న్యాయం చేయలేను అనుకుని ఒక రాజకీయ పార్టీని స్థాపించి ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర డిప్యూటీ సీఎంగా బాధ్యతలు స్వీకరించి అందరి మన్ననలు పొందుతున్న శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారికి మా హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు. గన్నవరం నియోజకవర్గం రామవరపాడు గ్రామంలో కాట్రగడ్డ రాంబాబు గారు, కోనపురెడ్డి నాని గారు, కొండూరు శ్రీహరికృష్ణ గారు ఏర్పాటు చేసిన ఈ రక్తదాన శిబిరం కానీ, పేదలకి మధ్యాహ్నం అన్నదాన కార్యక్రమాన్ని, అదేవిధంగా చీఫ్ గెస్ట్గా గన్నవరం నియోజకవర్గ శాసనసభ్యులు ప్రభుత్వ విప్ యార్లగడ్డ వెంకట్రావు గారి చేతుల మీదుగా పారిశుద్ధ కార్మికులకు బట్టల పంపిణీని చేయడం జరిగింది. మరి ఇలా ఎన్నో కార్యక్రమాలు వీళ్ళ ముందుండి గత కొన్ని సంవత్సరాలుగా చేస్తున్నారు. ఇదే విధంగా పవన్ కళ్యాణ్ గారి ఆశయ సిద్ధాంతాలను ప్రజల్లోకి తీసుకెళ్లాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ రామవరప్పాడు జన సైనికులు వీర మహిళల తరపు నుండి పవన్ కళ్యాణ్ గారికి మరొకసారి జన్మదిన శుభాకాంక్షలు.